Hi friends, welcome back to Hyderabadi salt mixture. ఈరోజు వీడియోలో శ్రీ రమా సహిత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారికి ఎంతో ప్రీతికరమైనటువంటి మహా నైవేద్యంగా సమర్పించే గోధుమ సిరా ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలో కొలతలతో సహా ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. శ్రీ సత్యదేవుడికి ప్రసాదం కొంతమంది పొడి ప్రసాదం పెడతారండి, కొంతమంది తడి ప్రసాదం పెడతారు. ఆ ప్రసాదం కూడా కొంతమంది ఇళ్లల్లో వాళ్ళ ఆనవాయికి తగ్గట్టుగా కొలతలతో ఉంటుందన్నమాట. మేమైతే కేజీ పావు స్వామివారికి అయితే సమర్పిస్తూ ఉంటాము. అదే పద్ధతిలో ఇక్కడ చేస్తున్నామండి. దేవుడికి సమర్పించే ప్రసాదాన్ని ఇత్తడి పాత్రలో వండటం ఆనవాయితీ. అదే పద్ధతిగా ఇలా ఇత్తడి పాత్ర తీసుకొని అందులో డ్రై ఫ్రూట్స్, గోధుమ నూకను వేయించడానికి సరిపడా నేతిని వేసేసి ముందుగా బాదం పప్పును వేసి వేయిస్తున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు జీడిపప్పును కూడా వేసి వేయిస్తున్నాను. ఆ తర్వాత చివర్లో కిస్మిస్లు కూడా వేస్తున్నాను. కిస్మిస్లు తొందరగా వేగిపోతాయి, అందుకోసమని కొంచెం లాస్ట్లో వేసేయాలి. ఇంకా వెంటనే తీసేయాలండి మాడకుండా. తర్వాత దేవుడికి సమర్పించేటువంటి గోధుమ నూక రవ్వను కేజీ పావు లెక్క చూసుకోవాలండి, అంత కొలత చూసుకోవాలి. నేను 3 ప్యాకెట్లు తీసుకొచ్చాను, హాఫ్ హాఫ్ కేజీవి, కేజీన్నర కదా, అందుకనేసి ఒక పావు కేజీ పక్కన పెట్టేసి కొలతగా ఇలా చూసుకుంటున్నానండి. ఎందుకనంటే ఈ రవ్వ ఎంత ఉందో దాంతో నేను 3 రెట్లు నీళ్ళైతే యాడ్ చేస్తాను. మంచిగా ఉడకాలి అని అంటే వేసుకోవాలి, అందుకోసం అనేసి ప్రతిదీ కొలుస్తున్నాను అనమాట. కొలిస్తే ఒక పావు కేజీ పడుతుంది ఆ గ్లాసులో. సరే, వాటర్ పోసేటప్పటికి కొంచెం లేట్ అవుద్ది కదా అనేసి ఒక గిన్నెలో మొత్తం కొలిచి పెట్టుకున్నాను. ఆ గిన్నె నిండా అయిందండి. ఆ తర్వాత మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నటువంటి గిన్నెలోనూ కొంచెం నెయ్యి వేసి అప్పుడు మనం అడగంటకుండా మెల్లిగా లో ఫ్లేమ్లోనే మనం ఈ గోధుమ నూకనంతా కూడా ఆ నెయ్యి కలిసేటట్టుగా వేపుతూ ఉండాలన్నమాట. వేడి చేస్తూ కొంచెం కొంచెం దగ్గరుండి ఇది చాలా జాగ్రత్తగా వేపుకోవాలండి, మాడకుండా. అడగంటుకుందనుకోండి టేస్ట్ కూడా మనకు చేంజ్ అవుతుంది. సో అందుకోసం అనేసి చక్కగా వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక పాత్రలోకి తీసేసుకోవాలి దీన్ని. లేదంటే ఇంకొక గిన్నెలో ఆ పక్కనే కూడా ఒక గిన్నెలో నీళ్లు కూడా ఎసరు పెట్టుకోవచ్చు. కాకపోతే ఇత్తడి పాత్రలోనే చేయాలి కాబట్టి పెద్ద గిన్నె ఇంకా వేరే లేదనేసి నేను ఇందులోనే చేసేస్తున్నాను. ఇలా కలర్ చేంజ్ అవుతుందండి మనం వేయించుకునేటప్పుడు. ఈ రవ్వ కూడా 2-3 రకాలుగా ఉంటుందండి, అది చూసి మీ ఇష్టమైంది మీరు ఎంచుకోవచ్చు. ఆ తర్వాత ఇలా అదే గిన్నెలోకి నేను 3 కప్పులు, ఒక అంటే అంత కొలిస్తే కేజీ పావు ఆ స్టీల్ గిన్నెలో పట్టింది, అందుకని 3 గిన్నెల వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇలా మరుగుపెట్టుకోవాలి. ఇలా మరుగుతున్నటువంటి ఈ పాత్రలో మనం ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్నటువంటి ఈ గోధుమ నూక ఏదైతే ఉందో దాన్ని మెల్లిమెల్లిగా పోస్తూ కలుపుకోవాలండి. ఇక్కడ నేను కర్రతోనే కలుపుతున్నాను చూడండి, స్టీల్ది కూడా దాన్ని కూడా యూజ్ చేయట్లేదు. ఇలా తీసేసుకొని కలుపుకోవాలి, మొత్తం అంతా వేసేసి కలుపుతూ ఉండాలండి.
ఆ తర్వాత ఇలాచీ పొడిని కూడా వేసుకోవచ్చు. మీరు దంచుకోవచ్చు లేదా మిక్సీ కూడా వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంటే మిక్సీ జార్లో మెదిగితే కనుక అలా చేసేసుకొని వేసేసుకోవాలండి. మీరు ఇప్పుడైనా వేసుకోవచ్చు, లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా దగ్గర పడిన తర్వాత కేజీ పావు గోధుమ నూకకి కేజీన్నర షుగర్ అయితే వేసానండి. ఇంకా కావలిస్తే ఇంకొక 100 గ్రామ్స్ ఎక్కువ యాడ్ చేసుకున్న స్వీట్ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. మేమైతే కేజీ పావుకు కేజీన్నర వేసేసుకుంటున్నామండి, సరిపోతుంది. ఇలా వేసేసి మళ్ళీ మొత్తం కలుపుతూ ఉండాలి. మొత్తం కలపాలండి అంతా, అంటే ఆ షుగర్ అనేది అంతా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తాన్ని అయితే కలుపుతూ ఉండాలి. అక్కడే ఉండాలండి, కొంచెం స్కిప్ చేసినా మాడి అడుగంటుకునే ఛాన్స్ ఉంటుంది, గడ్డలు కట్టే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనేసి ఉండలు కట్టకుండా మనం అలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం సిమ్లో పెట్టినట్లయితే ఇంకా బాగా ఉడుకుతుంది, హైలో పెట్టకూడదు. ఇలా అయిన తర్వాత అంతా షుగర్ వేసేసరికి ఇంకా కాస్త లూజ్ అవుతుంది. అది కూడా దానికి అంతా పట్టేలాగా కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది అయితే పాకం కూడా పట్టి వేస్తూ ఉంటారు, కాకపోతే అవసరం లేదండి. ఇలా వేసుకున్నా కానీ చక్కగా ఉడికిపోతుంది, మొత్తం రవ్వ అంతటికి పడుతుందన్నమాట. మూత పెట్టి ఉడికిస్తూ మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకోవాలండి. అలా అంతా ఉడికింది, కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందని అనుకున్న టైంలో మనము కొంచెం నెయ్యిని పైనుంచి వేసేసి ఇలా మనం ముందే వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ను కూడా పైన వేసేసి ఆ తర్వాత స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి తులసి దళాన్ని వేసేసుకున్నట్లయితే స్వామివారికి ఇష్టమైనటువంటి ప్రసాదం అయితే రెడీ అవుతుందండి. ఈ ప్రసాదం మీకు ఇష్టమైతే ఇందులో కొంచెం పచ్చకర్పూరం జత చేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుందండి. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చకర్పూరం వేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ అవైలబుల్ లేదు, అందుకని నేను వేయలేదు. వేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. మనకు సత్యదేవుడి వ్రతం అంటేనే ఈ ప్రసాదం గుర్తొస్తుంది కదా. ప్రత్యేకించి అన్నవరంలో ఈ ప్రసాదానికి ఎంత ప్రాముఖ్యత అంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి లడ్డు ఎంత ప్రాముఖ్యతనో, కాకినాడ కాజా ఎంత ముఖ్యమో, ఆత్రేయపురంలో పూతరేకులకు ఎంత ప్రాముఖ్యత ఉందో అంతకన్నే ఎక్కువగా ఈ అన్నవరం సత్యదేవుడికి ఈ గోధుమ ప్రసాదం కూడా అంతే ముఖ్యమండి. ఇంతకీ ఈ ప్రసాదం ఎలా తయారైందంటే ఎక్కువగా వింటూ ఉంటాము. ఇది కోల్కతా నుంచి చెన్నైకి మధ్యలో రైల్వే ట్రాక్ వేసినప్పుడు అన్నవరం మీదుగా వెళ్ళేటప్పుడు అక్కడ ఉత్తరాది వాళ్ళు వచ్చి వర్క్ చేశారంట. ఆ వర్క్ చేసే సమయంలో వాళ్ళ ముఖ్యమైన వంటకం గోధుమలు. సో వాళ్ళ ప్రధాన ఆహారంగా తీసుకున్నటువంటి గోధుమలతోనే రకరకాల పిండి వంటలు కానీ వంటలు ఏవైనా రకరకాలుగా వండుకొని తినేవారు. అదే నేపథ్యంలో నైవేద్యంగా కూడా మన వాళ్ళు కూడా వాటిని మోడిఫికేషన్ చేసి ప్రసాదంగా సమర్పించేవారు. అలా అన్నవరం ప్రసాదం అనేది మొదలైంది అనేసి అంటూ ఉంటారు. కానీ దీన్ని అర్చక స్వాములు మాత్రం అక్కడ వాళ్ళు అస్సలు ఒప్పుకోరండి. ఎందుకనంటే తరతరాలుగా మన పూర్వీకుల నుండి వస్తున్నటువంటి ఈ అన్నవరం ప్రసాదానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇది మధ్యలో వచ్చింది కాదు, పురాతన కాలం నుంచి ఈ వంటకం అనేది ఉంది అని చెప్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా అన్నవరం సత్యదేవుడి సమక్షంలో దొరికేటువంటి ఈ గోధుమ నూక రవ్వతో దొరికేటువంటి ప్రసాదం మరెక్కడా కూడా అంత టేస్టీగా ఉండదండి. అందుకే అన్య మతస్థులు కూడా ఇక్కడ మన రోడ్డు హైవే మీద కానీ దేవుడి దగ్గర కానీ ఈ ప్రాంతంలో మనకు ప్రసాదాల కౌంటర్లు అయితే ఉంటాయి. అవి అందరూ తెచ్చుకొని ఇష్టంగా ప్రసాదంగా ఎంతో హెల్దీ అయినటువంటి ఈ ప్రసాదాన్ని తింటూ ఉంటారు. సో అంతటి ప్రాముఖ్యమైనటువంటి ఈ ప్రసాదాన్ని మనం కూడా ఇంట్లో తయారు చేసుకొని రకరకాల సందర్భాలలో ఓన్లీ సత్యదేవుడికే కాకుండా ఇంట్లో మామూలుగా కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చు, గుళ్ళల్లో కూడా తీసుకెళ్ళడం మంచిది. ఎంతో శ్రేష్టమైనటువంటి ఈ ప్రసాదం తయారీ విధానాన్ని అందుకే ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Hyderabadi సాల్ మిక్చర్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.
నమో నమః. ఆనందకర్పూర దివ్యశ్రీమంగళ నీరాజనం సందర్శయామి.
స్వస్తి. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.